రోజు పేపర్ నిండా ఇవే కనబడటలేదు కనపడబో మన కనపడలేదు ఈ ఫోటోలో ఉన్న సీత అనే పద్దెనిమిది ఏళ్ల వయసుల అమ్మాయి పద్నాలుగు పన్నెండు ఎనభై ఎనిమిది నుంచి కనపడట్లేదు ఆచూకు తెలిపిన వారికి తగిన బహుమానం ఇవ్వబడును తెలియజేయవలసిన చిరునామా అమ్మ నంబర్ ఐదు నాలుగు డాష్ ఆరు ఒకటి ఒకటి డాష్ రెండు కొత్త బేడ తినాలి చూడ నేను ముందలే చెప్పిల్లే పిల్లోడి జాతకానికి పిల్ల జాతకం సరిగ్గా సరిపోవాలి చెప్పేరు అమ్మ మీ సూచనల మేనకే బ్రహ్మాణమైన జాతకం తీసుకొచ్చాం అమ్మా మీ మనవాడి జాతకానికి సరిగ్గా సరిపోయే మహత్తరమైన జాతకం ఎవరైతే తొర్రుడు మండలాభీసుడు ఆయన రామనాధం గారు అమ్మాయి మగబెట్టండి తప్ప ఆడపిల్లల్ని కననే అద్భుతమైన జాతకం ఎందుకైనా మంచిది నేను వచ్చి పిల్లని చూస్తాలే చితం అలాగే శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ కూర్చో కూర్చో నీ పేరేమిటమ్మా శ్రీలక్ష్మి చక్కటి బాగుంది ఏది ఒకసారి నవ్వు పలవర్స కూడా బాగానే ఉంది నా మనవడు చూస్తే కూడా మెచ్చుకుంటాడయ్యోయ్ అయితే మమ్మల్ని పెళ్ళి చేసుకోమంటారమ్మా ఏందయ్యోయ్ అనుమానంగా ఉందా ఈ రాజలక్ష్మ మాట అంటే మాట మాటే ఆహా ఓహో ఇంకొంచెం కింద ఇంకొంచెం కింద అక్కడుంది నా వెన్ను పూస దేవుడు మనిషి ఒంటో ఒక్కోడికి ఒక్కో చోట పెడతాడు సుఖం అది అనుభవించేప్పటికే టైం అయిపోతుంది మీ అమ్మకడుకు మాట ఏమిటిది నేను ఎందులో పెడుతున్నా చెప్పాలి కదా సరే కాని మంగ మా ముసల్ది అదే ఆ కళాలు పెట్టుకునే తీ ఉందా ఇందాకే గుర్రబండి ఎక్కి బయటికి వెళ్ళారయ్యా అది గుర్రబ్బండ్లో పెడితే నాకే ఒంటెత్తు బండిలో పెడితే నాకే ఇంటో లేదు అది చాలు సే మంగ నీ చేత్తో కాస్త వెన్నపూస తీసుకుని నా వెన్ను పూస మీద ఇలా రాయి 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 నీ పవిత్రమైన హస్తాలతో త్వరగా రాయివే ఆహా నీ చేతుల్లో ఇంత విద్య దాచుకున్నావా మంగా రుద్దు రుద్దు ఆపేసవేంటి సుతారంగా సున్నితంగా రుద్దు రుద్దు అయ్యారు అడుగుతున్నారుగా రుద్దు నన్ను కాదు చెంబునీ బకెట్ని చింతపండు వేసి రుద్దమంటున్నాను నువ్వెప్పుడొచ్చావు వచ్చావు మనవడా గంగాళంలో నువ్వు కాలు పెట్టినప్పుడు నువ్వు పోపో పోపో పో పోపో ఆగు కుర్రాడెందుకు ఆగమంటున్నాడు ఆగు ఎంత కాలం నుంచి సాగుతుంది రుద్ధుడు కార్యక్రమం వారానికి రెండు రోజులే బాబు ఏ ఆ మిగతా ఐదు రోజులు గ్యాప్ ఇచ్చారేం పాపం మరి ఏడు రోజులు రుద్దించుకుంటే జలుబు చేస్తుందని ఐదు రోజులు లీవ్ ఓహో రెండు రోజులు వర్కింగ్ డేస్ ఐదు రోజులు హాలిడేస్ అన్నమాట ఉండు బామ్ వచ్చిన తర్వాత చెప్పి ఆ మిగతా ఐదు రోజులు కంకర్ రాళ్ళు వేసి రుద్దమని చెప్పాను మనవడా మనవడా నీకు దండం పెడతాను రా బామ్మతో మాత్రం చెప్పొద్దు నువ్వు పోవే తల్లీ పో ఇదిగో కావాలంటే మనవడా నేనే నీకు రుద్దుత నేనేం చెప్తున్నానంటే నేనే నీకు రుద్దుత నువ్వెందుకు రుద్దటం జేబులో సమస్య ఉంది కాబట్టి అంటే నా ముద్దులు గోలు నీకు తెలుసు నా రుద్దుడు గోలు నీకు తెలుసు నీ రుద్దుడుగోళ గురించి నేను బామతో చెప్పను నీ ముద్దులు గోలు గురించి నేను బామతో చెప్పను ఓకే మన ఒప్పందానికి మొదటి గుర్తుగా ఆయుధాల అప్పగింత జరగా ఈ లవ్ లెటర్ తీసుకెళ్ళి నా మిఠాయి కొట్టుకు అంత చేయాలి నేను నీకు తాతని మరీ పోస్ట్ ని చేస్తున్నావు కదరా థ్యాంక్స్ పోస్ట్ తాత ఫోన్లే వేస్ట్ తాత అనలేదు నన్ను రాజలక్ష్మమ్మ గారు నిశ్చితార్థం పెళ్లి కూతురు తండ్రి కోటీశ్వరుడు దానికోసమే ఇక్కడ జరగాల్సిన పనులు చూడండి బండి శివరయ్య గారి కుమారుడు తొర్రేడు మండలాధిపతి అయిన నేను తుపాకీ సుబ్బయ్య గారి అబ్బాయి సూరయ్య గారి మనవుడైన కృష్ణమూర్తికి నా కుమార్తె శ్రీలక్ష్మిని కన్యాదానం చేయడానికి నిశ్చయించి పెద్దల సమక్షంలో తాంబూలాలు మార్చుకుంటూ ఈ వివాహానికి నా మనస్ఫూర్తి సమ్మతిని తెలియజేస్తున్నాను నేను కూడా పూర్తిగా చెప్పండి సమ్మతిని తెలియజేస్తున్నాను బామా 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 ఏమిటి ఇలా చేసావు ఏం నా పెళ్లి గురించి నాతో ఒక్క మాట చెప్పకుండా నీ మన నువ్వు తాంబూలాలు ఇచ్చి ఓ ఎప్పుడు ఏదే చేయాలో నాకు బాగా తెలుసురా నీకు పెళ్లి యోగం వచ్చిందని మన జ్యోతి చెప్పాడో పెళ్లి కూతురు నేను చూడక్కర్లేదా అబ్బో ఎట్ట నేమొకం పెళ్లి కూతురు నువ్వు తె నా మనవుడికి ఎట్లాంటి పెళ్ళాం కావాలో నాకు తెలీదు అయితే ఆ పిల్లలు నువ్వే చేసుకోవాలి నాగన్న ఎవరన్నా నువ్వు పోతారు నన్ను వె్రీ నాగన్నాను పిచ్చివాజమ్మాను ఎన్నైనా నేనంటే ప్రాణం కాబట్టి అట్టా తిట్టేమని సరిపెట్టుకుంటాను కానీ ఇప్పుడు నువ్వు చేసిన పని మాత్రం సరిపెట్టుకోలేరు బామ్మ ఇది నా విషయం నా పెళ్లి విషయం ఏమిటా నీ గీరుడు ఇప్పుడు ఏమైందని ఎదుక ఏమైందా నా పెళ్లి గురించి నన్ను ఒక్క మాట అడిగావు నువ్వు అవునరా అన్నీ నిన్ను అడిగే చేస్తున్నాను కదా నువ్వు రెండు నెలల పసుకోనుగా ఉన్నప్పుడు మీ నాన్న లారీ మోదీ కారు ప్రమాదంలో పోతే నిన్ను నా గుండెల మీద వేసుకుని భుజాల మీద వేసుకుని పెంచాను అది నిన్ను అడిగే చేశాను కదూ ఎవరి పాపిష్టి కళ్ళు నీ మీద పడకుండా నేను నా కళ్ళల్లో పెట్టుకుని పెంచి ఇంత వాళ్ళు చేశాను అది నీ మాట ప్రకారమే చేశాను కదూ ఇప్పుడు నీ పెళ్లి మాట మాత్రం నీకు చెప్పలేదు తప్పే అందుకేగా నా మీద ఒంటి కాలమే లెస్దా పొర పొర పడుతాయి నీతో నేను ఎందుకు చెప్పలేదు నీకు తెలీదు నా మనోడు బామ్మ మాట ఎప్పుడు కాదండి నేను నమ్మకండ్రా అందుకే చెప్పలేదు సరే ఇప్పుడు చెప్పగో నీ మంచి చెప్పలు నువ్వే చూసుకుంటానని నాకే ముందలా పట్నం పోయి దజివాడికి నీ గుడ్డలు కొలతలిచ్చిన నాకు ఇక్కడ పూరా ఉన్నాయి బామ్మ ఎలా చెప్పి చావాలో నాకు అర్థమైనా సీత అరే ఎందుకలా మనసు పాటు నేను నేనుగా మీకు పెళ్లి నిశ్చయమైందని తెలిసి బాధపడకుండా ఎలా ఉండగలనండి నేనేదో ఆ పిల్లమెళ్ళలో తాళి కట్టేసినట్టు బాధపడుతున్నావే మా బామ్మ మొండితన గురించి ఊరందరికీ తెలుసు నాకు తెలియకుండా ఏర్పాట్లను చేసేసింది ఆవిడ రూట్లోనే వెళ్తూ మన మనం చూసుకోవాలి ఆవిడ మాట కాదంటే మొదటికే మోసం వస్తుంది మీ ఇష్టమండి నేను వాళ్ళు అనాథని జీవితంలో కష్టాలే చూసాను తప్ప సుఖాలు ఎగను మీతో సుఖాలు పంచుకోగలను బాధపడక సీత ఈ ప్రపంచంలో దైవంతో సమానంగా చూసే వ్యక్తి మా బామ్మ ఆవిడ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకొని సీత నన్ను నమ్ము యవత్రిరాది నా కూతురు పెళ్ళి అడ్డుపడి నాల్లున్న వల్ల వేసుకోవాలని చూస్తోందా రైట్ అయ్యా మన వాళ్ళని తీసుకెళ్ళి దాన్ని ఈడ్చుకు తీసుకొచ్చి ఇక్కడ పడియండి అలాగేనయ్యా ఇదిగో ఈ ఉత్తరం నాటి నువ్వేనా అవును నేనే తమరు జనాన్ని చూచారా వచ్చారా అవును భేష్ భేష్ నేను రాసిన వెంటనే వచ్చేసేరే ఇదిగో నువ్వు అడిగిన వెయ్యి రూపాయలు తీసుకొని ఆ సీతం మాకు అప్పగించు తొందరపడగడు తమ్ముళ్ళు నేను సీత గురించి మీకు చెప్పానని మా చిన్నబాబు తెలిస్తే నన్ను కాల్చి బూర్తి చేసి టీ పొడిలో కలిపి తాగుతారు నేను దూరం నుంచి చూపిస్తాను మీరు హాయిగా రావడాసులా ఎత్తుక్కోటి